వెల్కమ్ న్యూస్ ఈరోజు ఉదయం పేపర్లో ఒక రకంగా చెప్పాలంటే సాక్షి కానీ జ్యోతి కానీ ఈనాడు కానీ అన్నిట్లో ఒకే రకమైన న్యూస్ రావటం వెంకటగిరి నియోజకవర్గంలోని సైదాపురం రాపూరు కల్వాయి గూడూరు డివిజన్లో కలుపుతున్నట్టు గూడూరు నియోజకవర్గాన్ని ఇదివరకు చంద్రబాబు నాయుడు గారి ఎలక్షన్ హామీ కానీ లేదా యోగాళం యాత్రలో భాగంగా లోకేష్ గారి హామీ కానీ నెల్లూరులో అనే దానికి విరుద్ధంగా ప్రస్తుతం తిరుపతి జిల్లాలోనే ఉంచాలని నిర్ణయించబడిందని ఈ మూడు పేపర్ల సారాంశం నమ్మాల్సి వస్తుంది అంటే మొన్న సోమవారం బనగానపల్లి డివిజన్ చేయటం లేదన్నారు మంగళవారంకి మళ్ళీ లేదు మారి బనగానపల్లి డివిజన్ చేస్తున్నారు సో అతను మార్పులు కూడా ఉంటాయి సమీక్షలు జరుగుతున్నాయి ఎల్లుండి క్యాబినెట్ సమావేశం టైంకి ఒక కొలిక్కి వస్తుంది అంటున్నారు ప్రస్తుత వార్తను బట్టి మూడు మండలాలు గూడు డివిజన్లో కలిపినప్పుడు కొద్దో గొప్ప కలువాయికి కొంచెం ఇబ్బంది కలిగిన వెంకటగిరి నియోజకవర్గంలోని మండలాలన్నీ ఒకే జిల్లాలో ఉండటం ఒకే డివిజన్లో ఉండటం ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది తిరుపతిలోనే ఉంచాలి అన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారి డెసిషన్ అప్పటిది అది కరెక్ట్ సబబు అన్నట్టు స్పష్టంగా తెలుస్తుంది ఈ మూడు మండలాలు మారడానికి కారణం కూడా వెంకటగిరి ప్రజలకు తెలుసు అప్పటి ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా విచ్ఛిన్నం చేయాలి డివైడ్ అండ్ రూల్ అనే పద్ధతిలో ఏదో మాయ మాటలు చెప్పి ప్రభుత్వాన్ని ఆ రోజు కన్వీన్స్ చేసి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక సీనియర్ నాయకుడు అతని మాటను గౌరవించాలని ఉద్దేశంతో ఆ మూడు మండలాల్ని నెల్లూరులో పెట్టడం జరిగింది మరి ఇప్పుడు ఆనాటి వెంకటేరి ఎమ్మెల్యే గారు ఇప్పుడు మంత్రిగా ఉన్నారు మరి దీనికి ఎలా స్పందిస్తారో ఆయనే తెలపాలి తప్పకుండా ఒక నియోజకవర్గం ఒకే జిల్లాల్లో ఉండటం శ్రేయస్కరం ప్రజలకి సౌలభ్య సౌలభ్యం ప్రభుత్వ పాలనా పరంగా కూడా ఈజీగా ఉంటుంది మరి ఫైనల్ డిసిషన్ ఇంకో రెండు రోజులు తెలుస్తుంది కాబట్టి ఆ రోజు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాట్లాడటం కరెక్ట్గా ఉంటుందని నేను అనుకుంటున్నా ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అంటే ఏకరు పెట్టాలంటే చాలా ఉంటాయి తొంగలు తొక్కినవి ఎక్కువ ఉన్నాయి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వాటికన్నా వాటన్నింటినీ నిలబెట్టాలని మరీ ముఖ్యంగా ఎప్పుడూ లేని విధంగా ఎవరు చేయని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధీనంలో ప్రభుత్వ పరంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ హాస్పిటల్స్ వచ్చే దిశగా శాంక్షన్ చేస్తే ఎనిమిది వేల ఐదు వందల కోట్లలో మూడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి మిగతా ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టడానికి వెనకాడుతున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తూ కోటి సంతకాల సేకరణ జరిగింది ప్రజల్లోంచి అనూహ్య స్పందన ఇవన్నీ రేపు ఐదో తేదీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కి అందజేయడం జరుగుతుంది సో ప్రజల నుంచి వచ్చిన వ్యతిరేకత ఇది ప్రభుత్వ పరంగానే ఉండాలి ప్రైవేట్ పరం చేయకూడదు ప్రభుత్వం చేసిన తప్పులు ఎత్తి చూపుతూ సంతకాలకు ముందు వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇరవై ఎనిమిదో తేదీ ఈ డివిజన్లు ఈ జిల్లాలో స్పష్టత వస్తుంది కాబట్టి డీటెయిల్గా దాని తర్వాత ప్రజలకు వివరిస్తూ మిత్రులు విలేకరుల దగ్గర మళ్ళా మరొకసారి కలుస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం